సో ఈరోజు 1 మంత్ కాబట్టి ఈరోజు ఒక చిన్న పిక్ ప్లాన్ చేశాను ఇంట్లోనే సింపుల్గా. పూర్వీ
వచ్చిందండి వయ్యారి.
ఈరోజు డెకరేషన్ తనే చేస్తుంది. పూర్విక మంచిగా
ఏం కాదు చెల్లికి, ఏం కాదు. అయ్యో
అది అక్క చెల్లెళ్ళ రిలేషన్ అలా ఉంటుంది, ఒకరికి ఏదైనా ఒకరు తట్టుకోలేరు. ఎల్లుల్లిపాయలు అయితే తెగ తింటున్నానమ్మా నేను, నాకు తెలిసి రేట్లు పెంచేస్తాడేమో ఇంకా. చిన్నోడికి ఈరోజు 1 మంత్ అయింది పుట్టి, బంగారు తల్లి. ఈ టైంకి ఇంకా పుట్టలేదు నాకు. చాలా బాగుంది, బాగా చేసావు, కరెక్ట్గా వచ్చింది.
ఇక్కడైతే చెల్లి వస్తుంది, మంచిగా వస్తుంది అప్పుడు.
So beautiful, so elegant, just looking like a wow.
ఇదేంటి ఇలా పెట్టావు?
టీ షర్ట్లో పెట్టేసుకుంది వాళ్ళ చెల్లిని.
Hello hi everyone, welcome back to my channel Madhureddy official. ఈరోజు వీడియో ఏంటంటే Hithvika పుట్టి 1 మంత్ అయింది. ఈ రోజుకి మే 30 తేదీ పుట్టింది. అయితే ఎవ్రీ మంత్ మంత్కి ఒక్కొక్క పిక్ తీద్దాము, బర్త్డే టైంకి ఒక వీడియో గ్యాదర్ చేద్దాము, దాన్ని కూడా చూసుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పి. సో ఈరోజు 1 మంత్ కాబట్టి ఈరోజు ఒక చిన్న పిక్ ప్లాన్ చేశాను ఇంట్లోనే సింపుల్గా. కొంచెం డెకరేట్ చేసి నేనే తీస్తాను, ఫోటో ఎలా వస్తుందో చూడాలి. సో దీనికి మళ్ళీ ఫోటోగ్రాఫర్స్ ఎందుకు, ఒక పిక్కే కాదని చెప్పి నేను పిలవలేదు. 1 మంత్ అయింది కాబట్టి ఎగ్జాక్ట్గా మే 30 తేదీ ఫ్రైడే రోజు పుట్టింది నైట్. Hithvika అని పేరు పెట్టామండి. యాక్చువల్గా ఫస్ట్ Hithvika అనుకున్నాం మేము. తన జాతకం ప్రకారం తనకి ఏంటంటే హెచ్ లెటర్ వచ్చింది. హెచ్ పైన అంటే హీ హా ఇట్లా పెట్టాలి. సో ఫస్ట్ మేము ఏమనుకున్నామంటే వాళ్ళ నాన్న హాస్పిటల్ నుంచి చూస్తానన్నాడు, హెచ్ లెటర్ వచ్చింది, ఏ పేరు పెట్టాలి ఏ పేరు పెట్టాలి తెగ సెర్చ్ చేస్తే Hithvika బాగుందంటే డిఫరెంట్గా ఉంది, ఎవరికి లేదు కదా అంటే నాకు తెలిసి ఎవరికి లేదని నేను అనుకున్నాను. సో పెడదాంలే బాగుంటుంది, పూర్విక Hithvika రెండు కా లెటర్స్ వస్తాయని మేము అనుకున్నాము. సో Hithvika అని కన్ఫర్మ్ అయిపోయింది. కన్ఫర్మ్ అయిన తర్వాత కూడా ఆ రోజు పేరు పెట్టినప్పుడు మొత్తం మీకు అక్కడ కనిపిస్తుంది Hithvika Hithvika అని. అయితే పేరు పెట్టిన రోజు పూజారి వచ్చారు కదా, ఆయన హే కన్నా he better అన్నారంట. సో అప్పటికప్పుడు ఆ పాప జాతకం చూసి Hithvika అని పెట్టండి, Hithvika కన్నా అంటే హే కన్నా he better అన్నారు. సో అందుకని చెప్పి ఆ రోజు వాళ్ళ నాన్న Hithvika Hithvika అని పిలిచాడు. ఇంకా అప్పటికప్పుడు చెప్తే నాకు కూడా అర్థం అవ్వలేదు, నేను కూడా హిత్వికానే పిలిచాను. తర్వాత అంటున్నాడు కిషోరు, పాప జాతకం ప్రకారం Hithvika కన్నా Hithvika చాలా బెటరు, సో అందుకని చెప్పి నేను మార్పించాను అప్పటికప్పుడు అన్నాడు.
Hithvika meaning ఏంటనేది కిషోర్ మాటల్లోనే వినిపిస్తాను, తనైతే కరెక్ట్గా చెప్తాడు. పూర్వీ
వచ్చేసాను.
వచ్చిందండి వయ్యారి.
చెప్పు.
స్కూల్ లేదు ఈరోజు, స్కూల్కి వెళ్ళలేదు పాపం, దానికి లైట్గా కోల్డ్ చేసింది. వెదర్ కూడా చేంజ్ అయింది కదా, ఇంకా నేనే స్కూల్ పంపించలేదు, ఎందుకంటే మళ్ళీ ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అవుతుంది ఎందుకని చెప్పి వద్దని చెప్పాను. అందులోనే ఈరోజు వాళ్ళ చెల్లిది 1 month complete అవుతుంది కాబట్టి ఈరోజు డెకరేషన్ తనే చేస్తుంది. పూర్విక మంచిగా
Thank you for giving this job.
అబ్బా పూరిక మంచిగా పెయింటింగ్ చేస్తుంది, డెకరేషన్ కానీ ఆర్ట్ కానీ చాలా బాగా చేస్తుంది, డ్రాయింగ్ అంతా. సో ఈరోజు దానికి ఆపర్చునిటీ ఇద్దాము, ఎలా చేస్తుంది ఏంటో చూద్దాము. ఓకేనా నాన్న?
ఓకే.
నేను ఫ్రెష్ అప్ అయి వచ్చిన తర్వాత నువ్వే మంచిగా డెకరేట్ చెయ్యి, ఎలా చేస్తారో ఏంటో చూద్దాం.
తెలియదు ఎప్పుడు నువ్వు ఇలా ఎత్తుకున్నా, ఎందుకు పోయి సించాలాగా కూర్చుంటది.
వాళ్ళకి మనిషి పక్కనుంటే నా అమ్మ పక్కనుందని చెప్పి భరోసాతో పడుకుంటారంట. ఉయ్యాలు వేస్తే పడుకోవట్లేదండి, ఉయ్యాలు కొని వేస్ట్ అయిపోయింది మాకైతే. ఇట్లా ఒంటిపైనే పడుకుంటుంది,
దీనికి మనమే ఉయ్యాల ఊపుతాం కదా.
ఒంటిపైనే ఉంటుంది, ఉయ్యాలు వేస్తే అస్సలు పడుకోవట్లేదు. సో నేను కొంచెము రెడీ అయిన తర్వాత మళ్ళీ నేను టచ్లోకి వస్తాను. అండ్ ఈరోజు మా అమ్మ చేసే కూర కూడా ఏం చేస్తుంది ఏంటో బాలింతల కోసం అడిగారు కాబట్టి ఈరోజు ఏం చేస్తుంది అంటే అది కూడా వీడియోలో కంటిన్యూ చేస్తా. కిషోర్ వచ్చిన తర్వాత తన నోట్ ద్వారా చెప్పిస్తాను, తను బాగా చెప్తాడు క్లారిటీగా Hithvika మీనింగ్ ఏంటి, Hithvika మీనింగ్ ఏంటి అనేది వచ్చినాక నేను క్లారిటీ ఇస్తాను.
పూర్వి ఏం కాదు, గొంతుకు అడ్డం పడిపోయి కఫం పెరిగిపోయి అలాగే ఏడుతుంది.
పూర్విక ఏం కాదు నాన్న, గొంతులో అడ్డపడినట్టు చెల్లికి అంతే,
ఏ లేదు, ఏం కాదు, చెల్లికి ఏం కాదు.
ఏం కాదు నా బంగారు తల్లిదా,
అయ్యో
ఏం కాదు నా తల్లి, అలా ఏడో కూడా తప్పు.
తప్పునానా, లేలే.
నా తల్లి తేల్చింది నా తల్లి.
తేంచిందిలే, తేంచింది తేంచింది, కంగారు పడకు, తేంచింది,
పాపం దీనికి గొంతు లేదు అడ్డుపడినట్టుంది, రాత్రి నుంచి ఒక రకంగా అంటుంది పాపము. అంటే మనకి ఏదైనా అడ్డుపడితే ఎట్లా అంటామో, మాకేం తొయ్యలేదు, ఇంకా చెల్లి అలా అనేసరికి పాపం దానికి ఏడుపు వచ్చేసింది.
పర్లేదు తేంచిందిలే, ఏం కాదులే, తేంచింది తేంచిందిలే, ఏం కాదు.
ఏం కాదు, హాస్పిటల్కి వెళ్దాంలే, హాస్పిటల్ తీసుకెళ్దామా? ఏడవకు నాన్న, ఏం కాదులే,
అగో ఇప్పుడు బాగుంది చూడు, అంగు నవ్వుతుంది.
చూడు నవ్వుతుంది.
నీ తేంచక అలాగ అందమ్మా. లేదు లేదు ఏడకు,
అది అక్క చెల్లెళ్ళ రిలేషన్ అలా ఉంటుంది, ఒకరికి ఏదైనా ఒకరు తట్టుకోలేరు. బ్రదర్ అయినా అట్లనే ఉంటారులేండి, మళ్ళీ బ్రదర్ ఉండరు అని అనకండి. బేసిక్గా ఏంటంటే ఆడపిల్లలకి కొంచెం అర్థం చేసుకునే మనస్తత్వం ఎక్కువ ఉంటుంది. ఏం కాదు నాన్న, చూడు ఇంకా చెల్లి చూడు, ఇంకా చూడు చూడు
ఏం కాదు పూర్వి, చెల్లి తేంచక వచ్చింది అలాగంతే, ఏం కాదు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు చెల్లికి, హాయ్ చెప్పు.
అగు నేను చూస్తుంది, అదిగో
నా తల్లి కదా, నా తల్లి కదా, ఏడుపు నా బంగారు తల్లి, నా తల్లి, నా తల్లి ఏడు.
అగో చూడు చెల్లి పాపం ఎలా చూస్తుందో.
మన హాస్పిటల్కి వెళ్దాం తీసుకుని.
సరే సరే, ఏడద్దు ఏడద్దు.
ఏంటి ఈరోజు కర్రీ? తెలగపిండా?
తెల్లపిండి కూర వండుతున్నాను నీకు. ఇది పాలు పడతాయి, నీ హెల్త్ కూడా చాలా మంచిది. అలాగని అంత మాటలు తినకూడదు, ఏ నెలకోసారి తినాలి.
ఎందుకు
హెల్త్కి మంచిది, బిడ్డకి అదే నీకు పాలు పడతాయి.
రోజు ఎందుకు తినకూడదు అని అడుగుతున్నా.
వేడి వేడని దీంట్లోని వాటర్ ఈ గ్లాస్ని 3 గ్లాసులు నీళ్ళకి గ్లాసు తెల్లపిండి, ఇందులో కొంచెం సాల్ట్ పసుపు వేసాను.
మరి ఆ విషయం చెప్పు. వాటర్లో సాల్ట్ పసుపు వేసేసావు. ఒక గ్లాసుడు తెల్లపిండికి 3 గ్లాసులు వాటర్, అంతేనా?
3 గ్లాసులు వాటర్. ఇప్పుడు ఇందులో మామూలు ఉత్తోళ్ళు తినాలనుకో, మాలాంటి వాళ్ళు తినాలనుకో, ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేస్తారు.
అచ్చా, ఉల్లిపాయ ఎందుకు వేయట్లేదు నువ్వంటే బ్లీడింగ్ అయినట్టు స్మెల్ వస్తుందని చెప్పి ఉల్లిపాయ తినకూడదు అంటారు, అందుకే ఎల్లుల్లిపాయలు అన్నేస్తున్నారా?
అవును, వేయట్లేదు. నెల రోజుల వరకు బాలింతలకు ఉల్లిపాయ పడకూడదు అసలు.
ఆహా!
ఇప్పుడు మామూలుగా మేము వండుకున్నాం అనుకో, ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసుకుంటారు పెసట్లో.
ఎసట్లోనే.
కొంతమంది పచ్చెనపప్పు కూడా వేసుకుంటారు.
ఆహా!
తాలింపులో ఎండు వేసుకుంటారు. ఇప్పుడు నువ్వు తినకూడదు కాబట్టి ఎల్లుల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర, ఎండుమిర్చి.
ఎల్లుల్లిపాయలు అయితే తెగ తింటున్నానమ్మా నేను, నాకు తెలిసి రేట్లు పెంచేస్తాడేమో ఇంకా.
రేట్లు మంచి తప్పదు కదా మాది. ఇప్పుడు పిండి వేసేస్తున్నాను, ఎసరు మరిగిపోతుంది, పిండి వేసేస్తున్నాను.
ఇప్పుడేంటి ఎసరు మరిగాక పిండేసేలా? ఉండలు కడుతుంది కదా, ఉండల కింద కడుతుంది కదా,
కడుతుంది, వంటల కింద కడుతుంది. మనం కలిపేసుకొని సిమ్లో పెట్టేసుకోవాలి.
తర్వాత తాలింపేసేయడమే.
దగ్గరికి అయిపోయాక తాలింపు వేసుకోవడమే.
చాలా ఈజీ.
ఈజీయే, చాలా తేలిక. అదే ఇంట్లో వేసుకుంటే భలే ఉంటుంది తెలుసా. కానీ నీవు వండుకుందామంటే మీ ఆయన వాసన పడదమ్మా,
వండుకోవచ్చు కదా మీరు. తను లేడు కదా, నువ్వు వండుకొని తినాల్సింది ఇప్పుడు.
చాలు ఆ వాసన బయటికి వెళ్తే చాలు. సడన్గా వచ్చానుకో,
మరి మీకేం కూర?
మాకు వండుకుంటే ఏదో కూర వండుకుంటాను, ఇలా దగ్గర పడిపోద్ది.
ఇలా దగ్గరికి అయ్యాక ఉండల కింద వచ్చేస్తాయి కదా.
నీరు మొత్తం ఇంకిపోవాలి. ఇంకిపోయాక మనం తాలింపు వేసుకోవడమే.
ఇంకా వాటర్ ఇంకాలి కదా.
ఇంకా ఇంకా వాటర్.
మర్చిపోయాను, నిన్నటిది చేపల కూర ఉంది కదా,
నేను కూడా మర్చిపోయాను, చేపల కూర ఉంది మాకు, అది మీకు తినేస్తా, ఇది నీకు.
మరి అది తినేసేయండి ఇంకా. నా ముందేమో మర్చిపోయాను నేను, చేపలు తినొచ్చు అంటే కదా, ఎప్పటి నుంచి తినాలి?
నన్ను అడిగితే 3 నెలల వరకు చేపలు తింటాం అది, ఎందుకంటే ముళ్ళు అంటారు, పిత్త పరుగులు అంటారు అవి.
చిన్న చేపలు తినొచ్చంటమా, పాలు పడతాయంట.
ఇవి ఎక్కడ దొరుకుతాయి?
దొరికితే ఇక్కడ అడగాలి వాళ్ళకి,
పిత్త పరుగులు చేయించి పట్టు రావాలి. మనం చేయాలంటే చాలా కష్టం.
వాళ్ళే చేసిస్తారు మా.
పాలు పడితే ఒక నెల 15 రోజులు ఆగాలి మధు.
నెల రోజులు అయిపోయింది నాకు ఆల్రెడీ, ఈ రోజుతో నెల రోజులు అయిపోయింది.
ఒక 10 రోజులు ఆగాక తీసుకొస్తే వండుతాను.
రైస్ అయిపోయిందా?
రైపేసి పొంగొచ్చింది. ఈ వాటర్ కొంచెం తీస్తున్నాను. ఈ వాటర్ వల్ల చల్లారాక మజ్జిగ వేసుకొని దోచి తాగితే పాలు కూడా పడతాయి.
మజ్జిగ తాగకూడదు అంటున్నారు. నేను మరి మజ్జిగ తాగుతున్నాను లైట్గా ఫస్ట్ నుంచి.
తాగొచ్చు లైట్గా, పెరుగు వేసుకోకూడదు, మజ్జిగ తాగొచ్చు.
పెరిగేసుకోవట్లేదు. బార్లీ గింజలు, బార్లీ నీళ్ళు కూడా తాగుతున్నా నేను.
బాగా నీళ్ళు అందుకే చెప్తున్నాను నేను. ఇంట్లో కొంచెం మజ్జిగ ఎక్కువ వేయట్లే, కొంచెం మజ్జిగ వేసుకొని అన్నంలో దోచి తాగితే పాలు పడతాయి బాగాను. అందుకే పొంగొచ్చిన వాటర్ తీసి ఉంచుతాను. ఇప్పుడు ఇది అయిపోయింది, తాలింపు వేసేస్తాను.
తాలింపేసేస్తావా?
గిన్నెలో తీసి తాలింపు వేసేస్తాను. జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఈ తాలింపు వేసుకొని అది ఇందులో వేసేసుకోవడమే. ఇప్పుడు మనం ఏం కూర వండుకున్నా బాలింతరాలకి ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు దొండకాయ వండుకొని, బీరకాయ వండుకొని, పొట్లకాయ వండుకొని, ఏం కూర వండుకున్నా సరే ఇదే.
బెండకాయ, దొండకాయ, బీరకాయ, తర్వాత ఆకుకూరలు వచ్చి పాలకూర, తోటకూర అన్నీ క్లారిటీగా చెప్పు మా నువ్వు.
కాకరకాయ కూడా ఉంది,
అది నా చెప్పకు, నేను తిననులే.
పొట్లకాయ ఉంది. ఏ కాయగూరలో పాలు ఏది వండుకున్నా మనం వేసుకుంటే ఇయ్యే. ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి
తాలింపు సేమ్ వేసుకోవాలి కానీ కూరగాయలు మాత్రం మారుతాయి అంతే బాలింతరాలకి.
అంతే. ఏదైనా తాలింపు ఇదే తాలింపు.
ఎందుకంటే 1 మంత్ వరకు ఉల్లిపాయ వేసుకోము కాబట్టి ఎల్లుల్లిపాయలతో తినాలి.
కూరగాయలు మారుతాయి కానీ తాలింపు ఇదే తాలింపు. ఒక 5 నిమిషాల నుంచి కట్టేస్తాను.
తెల్లపిండి కూర రెడీ.
ఈ పొంగు నీరు కూడా పక్కన పెడతాను చల్లారాక.
మేడం ఈరోజు అవుతాయా?
దీని 1 month decoration ఏంటో కానీ కష్టమే. ఇంకా ముందు ముందుకు వెళ్తే ఇంకెంత ఉంటాయో, సెకండ్ థర్డ్ అనుకుంటా.
నీకు చేయలేదు నాన్న నేను ఇట్లా, నాకు అప్పుడు తెలీదు, తెలిస్తే నీకు కూడా మంచిగా చేసేదాన్ని.
నాకైతే చేయకండి, ఇది పుట్టింది కదా, దీనికైతే ఆలోచించి చేయండి.
నిజంగా నీకు నీ టైంలో నాకు తెలియదు నాన్న, లేకపోతే చేసేదాన్ని. చెల్లికి చేసినప్పుడు నీకు ఎందుకు చేయను, నువ్వే నా బంగారు తల్లే కదా, ఫస్ట్ పుట్టింది నువ్వే కదా.
ఇప్పుడు మళ్ళీ నేను చిన్నగా మారిపోతా దేవుణ్ణి అడిగి, నువ్వు నాకు చెయ్యి. ఇప్పుడు ఇది ఉయ్యాలో వేస్తేనే సరిగ్గా ఉండట్లేదు అంటే ఇంకా కింద వేస్తే ఏముంటుందో,
పాకిరినప్పుడు నీకు ఉంటుంది చుక్కలు చూపించింది నీకు.
వెనకాల తిరగాలి తోకలాగా నేను. అగో ఏడుస్తుంది.
అయ్యి అమ్మేది చెట్టు తల్లేది, Hithvika తల్లేది. డ్రెస్ వేసుకుంటాడా నాన్న? వీడు డ్రెస్ వేసుకుని ఫోటో తీసుకుంటాడా? చిన్నోడికి ఈరోజు 1 మంత్ అయింది పుట్టి. బంగారు తల్లి ఈ టైంకి ఇంకా పుట్టలేదు నాకు. అమ్మ తల్లులే, బుజ్జి పాపలే, నా బొంగు తల్లులే, ఈ టైంకి నిన్ను కాదు, నిన్ను కాదు, నిన్ను కాదు, నా తల్లివే, నా చిన్ని పాపనే, నా Hithvika పాపనే, నా బంగారు తల్లమ్మ ఇది. ఈ టైంకి ఇంకా పుట్టలేదు నాకు ఈడు. చిన్నోడు ఇంకా కడుపులోనే ఉన్నాడు. ఈ టైంకి కడుపులోనే ఉంది, ఈ టైంకి రాలేదు చెల్లి.
వచ్చింది కదా
నైట్ కదా నాన్న, నైట్ కదా నాన్న, నైట్ కదా నాన్న.
నైట్ 9:20 కరెక్ట్గా 9:27 కదా.
నైట్ టైమింగ్ నాన్న అడుగుతా, నాకు కూడా క్లారిటీగా తెలియదు.
అదే మా 9:27కే.
చెప్తా, నాన్న అడిగి చెప్తా.
సో గాయస్, అమ్మ అయితే ఇక్కడ బంద్ వేస్తుంది, ఎందుకంటే చెల్లికి ఫస్ట్ మంత్ కదా. అదైతే పడుకుంటే చాలా మంచిగా వస్తుంది. నేనైతే ఒక డిఫరెంట్ టైప్గా బటర్ఫ్లై చేసుకున్నా. ఇక్కడ బటర్ఫ్లై వింగ్స్ వస్తాయి, ఇక్కడ వన్ వస్తుంది, హాఫ్ బటర్ఫ్లై వింగ్స్ వస్తాయి కదా, రెండు ఇలా వస్తాయి కదా. అండ్ ఇక్కడైతే చెల్లి వస్తుంది. నేనైతే సెలెక్ట్ చేసేసుకున్నా.
యాక్చువల్గా ఫస్ట్ మంత్ కాబట్టి కొంచెం ఫ్లవర్స్ అనుకుంటున్నాం, సెకండ్ మంత్ ఆలోచిస్తాం. ఫస్ట్ మంత్ కాబట్టి గులాబీ పూలు తీసుకున్నాము.
సెకండ్ మంత్కి అలా హాట్ అలా డిఫరెంట్గా
చూద్దాం ఫైనల్గా అవుట్పుట్ ఎలా వస్తుంది ఏంటో నాకు కూడా తెలియదు, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా.
నేనైతే
మేడం గారికి అయితే కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది, ఎందుకంటే తను కొంచెం డ్రాయింగ్ అది గీస్తుంది కాబట్టి నాకు అంత ఐడియా లేదు. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. ఆహా, కొంచెం గ్యాప్ ఈ చెల్లి మధ్యలో వస్తుంది కదా నీకు, అది చూసుకో కరెక్ట్గా.
చాలా మంచిగా వస్తుంది. ఇక్కడ నుంచి ఇటు,
ఆహా, మళ్ళీ అటు ఇటు వెళ్ళింది అనుకో, కొంచెం గ్యాప్ కొంచెం అటు రాని కార్నర్కి అటు సైడ్కి. ఇక్కడ నుంచి తీసుకో, ఇక్కడ నుంచి.
ఇక్కడ నుంచా
ఇప్పుడు కరెక్ట్గా చెల్లి ఉంటుంది, నీకు వన్ కూడా కనిపిస్తుంది.
సరే.
నానా పైన అది పెద్దగా వచ్చింది ఎందుకు?
ఎందుకంటే ఇది డిఫరెంట్ బటర్ఫ్లై మా. నువ్వు చెప్పిందైతే ఎవరైనా డిఫరెంట్గా చెయ్యరు, అదైతే ఈజీ కాబట్టి రెగ్యులర్గా ఎవరైనా చేస్తారు కాబట్టి నేనైతే ఇది గూగుల్లో సెర్చ్ చేసి చేస్తా, హార్డ్ ఉంటుంది.
నేను చెప్పింది 2 వింగ్స్ వచ్చేస్తాయని చెప్పాను. జస్ట్ 2 వింగ్స్ పెట్టేస్తే అయిపోయాయి కదా.
అదే కదా, అది ఎవరైనా చేస్తారు కదా రెగ్యులర్గా, వాళ్ళని కూడా అడుగు.
అబ్బో, ఇప్పుడు ఏంటిది? ఇవి కూడా వింగ్సేనా? వింగ్సా ఇవి?
టూ సైడ్స్ వింగ్స్ ఇవి.
ఎలా
నీకు ఆ మొత్తం అయిపోయాక చూపించేస్తా. ఓకే, వింగ్స్ అయితే ఇక్కడ ఇలా వస్తాయి.
వింగ్స్ ఎట్లా వస్తాయి? ఇందా చూపించావు కదా, ఎలా?
ఎందుకంటే రెండు రెండు వింగ్స్ ఇలా పెట్టేస్తుంది ఆ బటర్ఫ్లై. ఇక్కడ బటర్ఫ్లై ఉంటుంది కదా, అదే మా చెల్లి బటర్ఫ్లై. అమ్మ సెకండ్ మంత్ థర్డ్ మంత్ కూడా నాతోనే చేపిస్తావా? ఇది మంచిగా వస్తే
అన్నీ నువ్వే చేద్దు, ఇది బాగా వస్తే, వచ్చినా రాకపోయినా నువ్వే చేద్దు.
సరే. అసలు బాగుందా?
బాగుంది నాన్న, నీ ఏసుకు అలా చేయడమే గ్రేట్. నాకు అది కూడా రాదు. చెల్లి ఎందుకే పడుకోలేదు.
ఇప్పటికీ సౌండ్లు వినిపిస్తాయి. అది ఈరోజు పడుకున్నట్టే.
పూర్విక అయిందా?
చాలా బాగా వచ్చింది చూడు, ఫినిషింగ్ లుక్ చూడండి.
అంతేనా? ఏ నిజంగా బాగా చేసావు పూర్విక, చాలా బాగుంది, బాగా చేసావు, కరెక్ట్గా వచ్చింది.
ఇక్కడైతే చెల్లి వస్తుంది, మంచిగా వస్తుంది అప్పుడు.
So beautiful, so elegant, just looking like a wow.
ఏ బాగుంది నాన్న, బంగారు తల్లి బాగా చేసావు డ్రాయింగ్. కానీ వన్ కొంచెం అటు పెడితే సరిపోయింది కదా, క్లాత్ చిన్నగా అయిపోయింది,
ఇంకొంచెం పెద్ద చేయాలి.
క్లాత్ చిన్నగా అయిపోయింది నాన్న.
అదే మా పెద్ద చేస్తే మంచిగా పెద్ద చేసేవాళ్ళం కదా.
పోనీలే, నెక్స్ట్ మంత్ బాగా పెద్దగా ట్రై చేద్దాం. అప్పుడు అట్లే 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 పూర్విక.
తీసుకో తీసుకో తీసుకో.
ఎన్ని పాటలు పడుతున్నారో.
అమ్మలు Hithvika, Hithvika అది అట్టే వస్తుంది.
పాల బాటిల్ ఎట్టు ఉండాలి.
హిత్వి
హెత్వి పాపదే
అమ్మలు వదిలే వదిలే.
వాళ్ళ అక్క ఎన్ని కష్టాలు పడుతుందో.
హిత్వి ఆ సైడ్ ప్రొఫైలే చూస్తుంది, సైడ్ ప్రొఫైలే, సెంటర్ చూడట్లా.
సైడ్ దీనికి వన్ వచ్చింది మా.
హిత్వి, హిత్వి పాప, హిత్వి కమ్మలు చాలు, ఇంకా వచ్చేసింది దానికి తిక్క. ఓ నానా
ఇప్పుడు నైట్ డ్రెస్ కావాలి దీనికి.
మా అయిపోయిందా రైస్?
నీ రైస్ అయిపోయింది.
అదేంటి
చికెన్ కర్రీ.
వీళ్ళేమో చికెన్ కర్రీలు ఫిష్లు అవన్నీ తింటారు, నాకేమో పత్తం కర్రీస్ అంట. కానీ తప్పదు, పాపకు ఫీడ్ ఇస్తున్నాం కాబట్టి తింటాను, ప్రాబ్లం లేదు. మా బోరిగాకి చికెన్ అంటే ఇష్టము. అయితే నేను నైట్ టైం కూడా రైస్ తినేస్తున్నానండి. Because ఏంటంటే మెయిన్ ఫీడ్ కోసం అన్నమాట. బేబీకి 6 months అన్న మనము ఫీడ్ ఇచ్చామనుకోండి, తర్వాత ఎట్లన్నా మనము సెర్లాక్ అది స్టార్ట్ చేస్తాం కాబట్టి టెన్షన్ ఉండదు. ఇప్పుడు మన ఫీడ్ తీసుకుంటుంది కాబట్టి మనం ఏది తిన్నా అది వాళ్ళకి వెళ్ళిపోతుంది పాల రూపంలోనే, దానివల్ల కొంచెం అరగదు కదా. అందుకని చెప్పి నేను ఫుడ్ విషయంలో రిస్ట్రిక్షన్స్ పెట్టుకున్నాను, కావాలని ఏది తినకూడదు పత్యం చేయాలని చెప్పి.
అసలు పొద్దున్న నుంచి దానికి ఇక్కడ ప్లమ్ ఉంటేనే ఒక రకంగా అంటే నేను గిలగిల ఆడిపోతున్నాను, ఏమైంది ఏమైంది అని చెప్పి హాస్పిటల్ తీసుకెళ్ళాలి. పూర్వి
చెప్పు.
అయ్యో అట్లా కాదు నాన్న,
కాదు మా, మంచిగా ఉంది మా.
ఇదేంటి ఇలా పెట్టావు?
టీ షర్ట్లో పెట్టేసుకుంది వాళ్ళ చెల్లిని.
వేడిగా ఉంటుంది కదా.
పద తీసేద్దాం పద, హాస్పిటల్కి వెళ్దాం పద.
ఓ
దాన్ని బాగానే ఎంజాయ్ చేస్తుంది, వేడిగా ఉంది. సో ఇప్పుడైతే హాస్పిటల్కి వెళ్ళాలి. దానికి ఇక్కడ ప్లమ్ ఉన్నట్టుంది, కఫం ఉండి పాపము
నాకుతుంది మా.
అంటుంది. నాకు చాలా ఇబ్బంది అయిపోతుంది పొద్దున్న నేను చూస్తున్నాను, కానీ డాక్టర్ అయితే రావద్దనే చెప్పారు. మెసేజ్ చేస్తే వద్దని చెప్పి ఒక డ్రాప్స్ ఇచ్చారు. కానీ నాకు మనసు ఒప్పట్లేదు, మళ్ళీ అర్ధరాత్రి ఏమన్నా సఫర్ అవుతుందేమో అని చెప్పి పది లోపల పది. ఇప్పుడైతే హాస్పిటల్ తీసుకెళ్తున్నాను. ఒకసారి చూపించేస్తే కొంచెం క్లియర్ అయిపోద్ది, లేకపోతే మనసంతా కొట్టేసుకుంటుంది నైట్ ఏమన్నా మళ్ళీ అట్లానే నేను దానికి ఆ టైంలో మనం హాస్పిటల్కి వెళ్ళలేం కాబట్టి. సో ఇప్పుడైతే హాస్పిటల్కి వెళ్ళి ఒకసారి డాక్టర్ చూపిస్తాను. డాక్టర్ కూడా ఈ వీడియోలో చూపిస్తాను ఏ హాస్పిటల్ తీసుకెళ్తున్నానో పాపనని చెప్పి, మేబీ మీకు హెల్ప్ అవుతుందేమో. ఇప్పుడు వెళ్ళి ఆవిడ ఏమంటుందో చూద్దాం. ఫస్ట్ ఎక్స్ప్రెషన్, ఎందుకు వచ్చావు రావద్దని చెప్పాను కదా అంటది పక్క. సో అక్కడికి వెళ్ళాక మళ్ళీ టచ్లోకి వస్తా.
72
ఓవర్ 75.
75? 75?
అప్పటి నుంచి 75లోనే ఉన్నాను, ఇంకా 5 kgs తగ్గాను.
అబ్బో 60కా?
5 kgs తగ్గితే 70, 10 kgs తగ్గాను.
70.
నేను చెప్పానా హాస్పిటల్కి ఎందుకు వచ్చావని అడుగుతారని.
నేను అప్పటికే నువ్వు already shall I come to the hospital అంటే నో అన్నా చూడు. అది మీ మమ్మీకి ఏమేమో డౌట్స్ ఉన్నాయి, ఏమేమో డౌట్స్ ఉన్నాయి. హ్యాపీ లేదు మీ మమ్మీ నువ్వు బాగున్నావు అని. వచ్చేసావు అది ఏం లేదు. ఏ పోవే డాక్టర్, ఎందుకు పెట్టావే డాక్టర్?
పొద్దున్న నుంచి భయపెట్టేసింది, నా వల్ల అవ్వలేదు. మళ్ళీ మిడ్ నైట్ కూడా వస్తుంది.
అసలు మీరు చెప్పలేదా ఏం లేదని?
నేను చెప్పానమ్మా, చెప్పిన అమ్మాయి అసలు వినిపించుకుంటలేదు. మళ్ళీ ఏమన్నా
నీకు నన్ను కలవాలనిపించిందా? నన్ను కలవాలనిపించిందా? ఏమి ఇంత యాక్టివ్ అయిపోయావు నువ్వు ఇప్పుడే? ఇప్పుడే కదా చూసింది, ఇప్పుడే కదా. ఏం ఇప్పుడు నీకు ఏం ట్రబుల్ ఉంది చెప్పు దీంట్లో?
అదే ఊపిరి ఆడట్లేదు ఇక్కడ గొంతు దగ్గర గిరిగిరమంటే సౌండ్ వస్తుంది.
ఎక్కడ ఒక్కొక్కసారి గురుగురు సౌండ్ వస్తే ఇట్లా గుంట పడుతున్నట్టు అలా కూడా అంటారు. అయితే నువ్వు బరిపిస్తున్నావు కదా, ఇంకేం. అదిగో
తుమ్మ కాడదండి అమ్మ.
నైట్ మిడ్ నైట్ చాలా సఫర్ అయింది డాక్టర్, అందుకే భయం వేసింది. నేను ఇంకా మీరు ఇచ్చిన డ్రాప్స్ వేద్దాం అనుకున్నా,
ఇంకా నేను ఆ ఫోటోలో డ్రాప్స్ చూసి గుడ్, లైక్ మంచిగా ఉంది కదా ఇంకెందుకు.
అంటే ఒకసారి తీసుకొచ్చేసి క్లారిటీ తీసుకుందాము. ఇప్పుడు కూడా అట్లా నాకు భయం అవుతుంది అట్లా అనేసరికి. పాప
వ్యాక్సిన్ ఎప్పుడు ఇంకా టైం
నెక్స్ట్ మంత్ ఉంది.
బాగా ఏడుస్తుంటే వెయ్యాలి అంతే.
3 days 3 times వేసి ఆపేయమని చెప్పారు. ఆపేసాను,
యా అంతే. సో ఇప్పుడు ఇది ఇంకా బాటిల్ ఫినిష్ చేయాలి. ఈ కోర్స్ అయిపోయింది.
అది అయిపోయింది. అది మొత్తం టాబ్లెట్స్ కంప్లీట్ చేయాలి డాక్టర్? 2 టాబ్లెట్స్ అయితే కంప్లీట్ చేసి
అవసరం లేదు, అవసరం లేదు. 1 వీక్ వేయాలి అంతే, అంతే కదా.
అంతే.
1/4 ఏమన్నాను, ఇది అయిపోయింది. ఇది 3 days course వాడి ఇప్పుడు నేను బాగా ఏడుస్తుంది, నీకు ఎందుకు ఏడుస్తుంది, పొట్ట టైట్గా ఈ గ్యాస్ పాస్ చేస్తుంది అంటే, లేకపోతే ఏం అవసరం లేదు నాకు, దీనికంటే ఎక్కువ ఏమి ఇయ్యాలో లేదు. కానీ నీకు చాలా గురుగురు సౌండ్ ఏమని వినిపిస్తుంటే నోట్లో వేసే డ్రాప్స్ ఇస్తాను, but saline nose drops are enough. అంటే what I was explaining you is, ఇప్పుడు ఇది నోస్ ఉంటుంది, ఇది మౌత్ ఉంది అనుకో చిన్నపిల్లల్లో.
ఇవ్వండి మళ్ళీ నన్ను కంగారు పెట్టేస్తుంది అమ్మాయి.
అదే కదా అసలు నేను నాకు మెసేజ్ చేసి ఇది వేసుకో రాకు హాస్పిటల్ రాకు అని చెప్పాను.
ఇంకో విషయం తెలిసిన వాళ్ళ అక్క ఏడుపు.
నా పొద్దున్న ఏడుపు వచ్చేస్తుంది డాక్టర్, నిజంగా. అంటే ఏడుస్తుంది ఎందుకు అర్థం అవ్వట్లే నాకు అస్సలు.
నువ్వు సెకండ్ మమ్మీ అండ్ టెన్షన్ పడుతుంది. So this is stomach, right? So this is love, okay?
ఇంట్లో బాగానే ఉంటాడండి, కెమెరా ముందుకు వస్తేనే ఇట్లా కొంచెము అంటే తనకి ఇష్టం ఉండదు, అంత మించి ఏం కాదు. చాలా మంది చాలా కామెంట్లు పెడుతున్నారు, కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఇంట్లో బాగానే ఉంటాడు మంచిగాని. నచ్చని పని ఏదైనా చేస్తే ఎవరికైనా కొంచెం ఇరిటేట్ అవుతారు కాబట్టి అలా ఉంటాడు, అదర్వైజ్ ఏం కాదు. కాదు, మనము చిన్నదానిది Hithvika అనుకున్నాం కదా, నువ్వు సడన్గా Hithvika అని ఎందుకు మార్చావు?
పుట్టిన టైమింగ్ జాతకం ప్రకారం హీ రావాలి.
మరి నువ్వు ముందు జాతకం చూపించినప్పుడు
నేను అడిగినప్పుడు హీ, హే ఒకటే అన్నారు. తర్వాత మళ్ళా ఏమన్నా అంటే హే రాకూడదు, హే వస్తే మొత్తం రాసి ఏదో మారిపోతది అని చెప్తే మళ్ళా హీ పెట్టాల్సొచ్చిందన్నమాట.
యాక్చువల్లీ Hithvika అని ఫిక్స్ అయిపోయే మేము అక్కడ షెల్ ఏదైతే ఉందో దాని లోపల Hithvika అని వచ్చింది కదా నేమ్ బోర్డు, అదంతా నేను ఆ పేరు అనుకొని ఫిక్స్ అయిపోయి అరేంజ్ చేసుకుంటే నాకు కూడా తెలియదు, చెవిలో చెప్తాం కదా ఆ టైంలో అంటున్నాడు Hithvika హిత్వికాను అంటున్నాడు. అదేంటి Hithvika కదంటే కాదు Hithvika Hithvika అనమన్నాడు. సో హెత్వికకి హిత్వికకి అంత డిఫరెన్స్ అయితే ఏమీ లేదు కదా, ఉందా?
ప్రొనౌన్స్ he అంటే నీకు
చెప్పు గట్టిగా, గట్టిగా చెప్పు.
నక్షత్రం ప్రకారం హీ రావాలి.
ఇప్పుడు Hithvika మీనింగ్ ఏంటి, ఏమొస్తుంది మామూలుగా?
లవ్ ఆఫ్ శివ అని వస్తది. Love of Shiva early morning ఒక ఒక టైప్ ఒక ఆస్పీషియస్ మార్నింగ్ లాగా వస్తదన్నమాట.
లవ్ ఆఫ్ శివ అంట.
శివ అంటే పార్వతి కదా!
సో, ఆ టైప్ అన్నమాట.
సో అది Hithvika పేరు మీనింగ్. చాలామంది పేరు
ఓవరాల్‌గా లవ్ అని అర్థం.
దీని మీనింగ్ అయితే చాలామంది కామెంట్లో పెట్టారు, ఎందుకంటే కొంతమంది Hithvika అనే పేరు ఉందంట. సో వాళ్ళు కూడా పెట్టారు, అది మెయిన్ రీజను. జాతకం ప్రకారం he letter వస్తే పాపకి ఇంకా బాగుంటుందని చెప్పి అప్పటికప్పుడు చేంజ్ చేశారు, అంతేనా?
2 బాగున్నాయి. కాకపోతే ఇదైతే పుట్టిన నక్షత్రం ప్రకారం హీ వేస్తే ఇంకా బాగుంటుందని దాన్ని అప్పటికప్పుడు మార్చాల్సి వస్తుంది.
చిన్నది ఏ టైం పుట్టింది?
9:27.
సో May 30th, May 30 తేదీ ఫ్రైడే నైట్ 9:27కి పాప పుట్టింది. నక్షత్రం వచ్చి పునర్వాసు నక్షత్రం కదా,
పునర్వాసు కాదు, పునర్వసు.
పునర్వసు నక్షత్రం పాపది. సో ఆ నక్షత్రం ప్రకారము దానికి హెచ్ లెటర్ వచ్చింది కాబట్టి Hithvika అని పెట్టాము.
హెచ్ లెటర్‌లో హీ రావాలి.
హెచ్ లెటర్లో హీ రావాలంట, అందుకని చెప్పి Hithvika అని పెట్టారు. Hithvika అని he letter పైన వస్తే పాపకి జాతకం మంచిగా ఉంటుందని చెప్పి అట్లా అప్పటికప్పుడు చేంజ్ చేశారు. సో చాలామంది అడిగారు కాబట్టి వాళ్ళ డౌట్ క్లారిటీ చేయాల్సిన బాధ్యత నాకు ఉంది కాబట్టి ఇప్పుడు కిషోర్కి అడిగాను. నాకు కూడా తెలియదు ఇప్పటి వరకు, అప్పుడు చెవిలో చెప్పడమే. అయితే అంటే వీడియోస్ చూసిన వాళ్ళు అన్నారు Hithvika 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 ఎందుకు చేంజ్ చేశారన్నారు. ఇంకోటి అఫీషియల్గా మేము ఆ రోజు అత్తమ్మ వాళ్ళు కూడా మిస్ అయ్యారు కాబట్టి సో అందరి సమక్షంలో మళ్ళీ మూడో నెలలో చేయాలనుకుంటున్నాము కుదిరితే. అప్పుడు అత్తమ్మ వాళ్ళు అందరూ ఉంటారు. మొన్న ఏంటంటే 21 డేస్కి సో పేరు పెట్టేసి ఉయ్యాలు వేస్తే పాప పడుకుంటుందని ఒక ఉద్దేశంతో ఆ రోజు ఉయ్యాల ప్రోగ్రామ్ పెట్టుకున్నాము 21 డేస్కి. ఇంకా 3 మంత్స్ వచ్చిన తర్వాత కొంచెం అందరి సమక్షంలో అంటే అత్తమ్మ వాళ్ళు వస్తారు కాబట్టి వాళ్ళందరి ముందు మళ్ళీ అఫీషియల్గా చేయాలి అనుకుంటున్నాం, అంతేనా?
ఎన్నిసార్లు?
చెప్పు, ఎందుకంటే మన వీడియోలో మిస్ అయ్యారు చాలామంది, కామెంట్స్ పెట్టారు, రావాలనుకున్నారు కుదరలేదు లాస్ట్ మినిట్లో, లేకపోతే స్టార్ట్ అయ్యేవారే.
అంతేగా.
సో అందుకని వాళ్ళ గురించి మళ్ళీ థర్డ్ మంత్ వచ్చాక పాపకి పేరు పెడతాం, అదర్వైజ్ ఇంకేం లేదు. సో మీకైతే క్లారిటీ ఇచ్చేసాను. మా సార్ అయితే బయటికి వెళ్ళాలి, సో ఇది క్లారిటీ ఇవ్వడం కోసమే అప్పటి నుంచి ఆపుతున్నాను, ఉండు ఉండు అని చెప్పి. మొత్తానికైతే మీ డౌట్ క్లారిటీ అయ్యింది అనుకుంటున్నాను. ఈ వీడియో ద్వారా కిషోర్ని కూడా వీడియోలో చూపించేసాను ఈ టాపిక్ ద్వారా. మా ఆయన ఏమనకండి అమ్మా, మంచోడు, చూడ్డానికి అట్లా మొరటగా ఉంటాడు ఈ గెడ్డం వల్ల. కానీ ఆ గెడ్డం తీసేయమంటే తీయట్లేదు, కొంచెం గెడ్డం తీస్తే మంచిగా అనిపిస్తాడు సాఫ్ట్గాను. ఆ గెడ్డం ఉండడం వల్ల కొంచెం మొరటగా కనిపిస్తున్నాడు కానీ అంత మించి ఏం కాదు, మంచోడండి. సో బ్యాడ్ కామెంట్లు పెట్టకండి, కొంచెం నాకు ఇబ్బందిగా అనిపిస్తుంది.